TV15 న్యూస్కి స్వాగతం. నా పేరు వారి. ఇక డీటెయిల్స్. ఏలూరు జిల్లా పోలవరం నియోజకవర్గం జీలుగుమిల్లి మండలంలోని శుక్రవారం జనసేన పార్టీ ఆధ్వర్యంలో పాత్రికేయుల సమావేశాన్ని ఏర్పాటు చేశారు. ఈ సమావేశంలో గిరిజన నాయకులు మాట్లాడుతూ పోలవరం నియోజకవర్గ ఎమ్మెల్యే చిర్రి బాలరాజుపై, పోలవరం శాసనసభ్యులు చిర్రి బాలరాజుపై నిరాధారమైన అసత్య ప్రచారాలు చేస్తున్న ఓ ఆంగ్ల పత్రిక ఎడిటర్ డిఎన్ మూర్తి నాయుడుపై చట్టపరమైన చర్యలు తీసుకోవాలని, వెంటనే క్షమాపణలు చెప్పాలని, తమ నాయకుడి పరువుకి భంగం కల్పించడమే కాకుండా కావాలని అసత్య ప్రచారం చేస్తున్న వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని గిరిజన నాయకులు బుచ్చిరాజు, చిర్ల రాంపండు డిమాండ్ చేశారు. ఈ సందర్భాన్నిపై ఉద్దేశించి జనసేన పార్టీ నాయకులు పశ్చిమ గోదావరి జిల్లా ప్రధాన కార్యదర్శి కరాటం సాయి, అదేవిధంగా ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా కార్యదర్శి గడ్డమనుగు రవికుమార్ మాట్లాడుతూ అభివృద్ధిలో అగ్రస్థానంలో నిలవాలని అహర్నిశలు శ్రమిస్తున్న ఎమ్మెల్యే చిర్రి బాలరాజు నిరాధారమైన దృక్ప్రచారాన్ని మానుకోవాలని, ఇటువంటి కుట్రలు కుతంత్రాలు మానుకోవాలని, చట్టపరమైన చర్యలకు వెళ్తామని, ఇటువంటి ఆరోపణలు చేసిన ఆంగ్ల పత్రిక ఎడిటర్ డిఎన్ మూర్తినాయుడిని వెంటనే అరెస్టు చేయాలని జీలుగుమిల్లి సిఐపి వెంకటేశ్వరరావుకి మరియు అదేవిధంగా ఎస్ఐవి నవీన్ కుమార్లకు వినతిపత్రాన్ని అందజేశారు. ఈ కార్యక్రమంలో 7 మండలాల జనసేన పార్టీ నాయకులు, కూటమి నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు మేము పోలీస్ స్టేషన్కి వచ్చి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఈ కంప్లైంట్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, జనసేన పార్టీ ఎంత చిత్తశుద్ధితోటి మా నాయకులు కానీ జనసేన పార్టీ కానీ పనిచేస్తుందో ప్రజలందరికీ తెలుసు. ఈరోజు జనసేన పార్టీ ఎమ్మెల్యేని టార్గెట్ చేసుకుంటూ, ఒక గిరిజన ఎమ్మెల్యేని టార్గెట్ చేసుకుంటూ ఈరోజు పాయింట్ అనేటువంటి ఆన్లైన్ పత్రిక ఎంతో డ్యామేజింగ్గా ఈరోజు వార్తలను ప్రచురించడం, వాటిని ట్రోల్ చేయటం, ఇది చాలా బాధాకరమైనటువంటి విషయం. దీన్ని జనసేన పార్టీ తరఫున, పోలవరం నియోజకవర్గ ప్రజల తరఫున మేము దీన్ని ఖండిస్తూ ఉన్నాం. ఎందుకని ఖండిస్తూ ఉన్నాం అంటే, ఒక అసత్య ఆరోపణ అంటే ఒక 8 నెలల కాలం గడిచి వస్తూ ఉంది. 8 నెలల ఈరోజు మా ఎమ్మెల్యే అయ్యి ఆయన 8 నెలల్లో, 8 మాసాల్లో ఇన్ని కోట్ల రూపాయలు అర్జిస్తున్నారనే దాని మీద ఏ రకంగా మీరు మాట్లాడతారు? ఒక నిరాధారమైనటువంటి ఆరోపణలు మీరు ఏ రకంగా చేస్తారు? మీ దగ్గర ఏం ఆధారాలు ఉన్నాయి? ఆధారాలు ఉంటే ఖచ్చితంగా చూపించండి. ఎటువంటి ఆధారాలు లేకుండా నిరాధారమైనటువంటి వార్తలు ప్రచురించి అన్పాపులర్ చేయాలని, జనసేన పార్టీని, మా ఎమ్మెల్యేని కూడా అన్పాపులర్ చేయాలని చేసే ప్రయత్నాన్ని ఎండగట్టే పరిస్థితి తప్పకుండా ఉంది. మేము జనసేన పార్టీ తరఫున మేము క్రమశిక్షణకు మారిపోయారు. మీ ఎంతటి వాళ్ళు ఉన్నా సరే కూడా ఈ క్రమశిక్షణ ఉల్లంఘించినప్పుడు మా నాయకుడు పవన్ కళ్యాణ్ గారు ఉపేక్షించేది లేదు. దీంట్లో మేము పూర్తిగా తీవ్రంగా ఈ పత్రిక మీద లీగల్గా కూడా మేము ప్రొసీడింగ్ చేయడానికి ముందుకెళ్తా ఉన్నాం. ఈరోజు ఇది పెద్ద ఎత్తున ఈరోజు దీన్ని అన్ని మీడియా పత్రికలు కానీ ఖండించవలసిన అవసరం ఉంది. ఎందుకంటే ఒక నాయకుడికి ఒక ఏదైనా తప్పు ఉన్నప్పుడు మీరు ఎత్తి చూపేటువంటి ఆరోపణలు సాధారణంగా రాజకీయాల్లో జరుగుతూనే ఉంటాయి. కానీ ఒక ప్లాంటెడ్గా, ఒక క్రమబద్ధంలో ఒక ఇష్యూని కొండంత చేసి దాన్ని గోరంతను కొండంత చేసి ఎలాబరేట్గా తప్పుడు ఆరోపణలతోటి కళ్ళ కట్టినట్టుగా ఒక సినిమా కథ రాసిన విధంగా ఈరోజు ప్రచురించినటువంటి ట్రూ పత్రిక మీద, ట్రూ పాయింట్ పత్రిక మీద తగు లీగల్ యాక్షన్స్ కూడా మేము త్వరలో తీసుకుంటామని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ కూడా తెలియజేస్తూ ఉన్నాం. దీని మీద మేము ఈరోజు పోలీసు వారిని కూడా ఇచ్చాం. ఇది ఎంత డ్యామేజింగ్గా ఉందంటే ఆఖరికి ఈరోజు పోలీస్ వ్యవస్థ చిత్తశుద్ధితో పనిచేస్తూ ఉంది. ఈరోజు డ్రగ్స్ కానీ అవి కానీ గత ప్రభుత్వంలో ఉన్నాయి, కానీ ఈ ప్రభుత్వంలో ఈరోజు ఎండగట్టే పరిస్థితి ఉంది. అలాంటి వాటిని కూడా ఈరోజు డ్యామేజింగ్గా ఈరోజు పత్రిక రాయడం చాలా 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 పత్రికా రంగానికి ఇది సిగ్గుచేటుగా మేము భావిస్తూ ఉన్నాం. మీరు మంచి ఆరోపణలు చేయండి, మీరు ఏదైనా ఉన్నప్పుడు ఖచ్చితంగా దాన్ని మీరు ప్రచురించండి, దాన్ని మేము ఒప్పుకుంటాం. కానీ ఇటువంటి ఏ బద్ధమైనటువంటి నిరాధారమైనటువంటి ఆరోపణలు చేస్తే కపడ్దారని సందర్భంగా చెప్తూ సెలవు తీసుకుంటాం.
జీలుగుమిల్లి పోలీస్ స్టేషన్ నందు డిఎస్పీ గారు, సిఐ గారు, ఎస్ఐ గారు, నియోజకవర్గ అధికారులందరూ కూడా ఇక్కడ క్రైమ్ మీటింగ్ పెట్టడం జరిగింది. అలాగే నియోజకవర్గం 7 మండలాల నుంచి కూడా జనసేన పార్టీ నాయకులందరూ కూడా ఇక్కడ రావడం జరిగింది. ముఖ్యంగా నేను చెప్పేది రెండే రెండు విషయాలు. రాయ్ గారు మాట్లాడారు, గిరిజన నాయకులు మాట్లాడారు. ఎంతో మంచి ఉద్దేశంతో రాజకీయాల్లోకి వచ్చిన చిర్రి బాలరాజు అనతి కాలంలోనే అభివృద్ధి చెందుతూ నియోజకవర్గాన్ని మంచి అభివృద్ధి బాటలో నడుపుతున్న వ్యక్తిపై కొంత దుష్ప్రచారం కోసం గత 15 రోజుల క్రితం ఇదే ఈ పేపర్ అతను వ్యక్తి అనేది ట్రూ పాయింట్ అనే పేపర్ వ్యక్తి ఒక ఫోన్ కాల్ ద్వారా 25 lakhs demand చేయడం జరిగింది. ఎమ్మెల్యే గారి క్యాంప్ కార్యాలయానికి ఫోన్ చేయడం జరిగింది. అతని ఫోన్ నెంబర్స్ ఇవన్నీ కూడా స్క్రీన్ షాట్స్ ఉన్నాయి, డీటెయిల్స్ మొత్తం ఉన్నాయి. అలాగా కంటిన్యూ అతను 10 రోజులు బ్లాక్మెయిల్గా బెదిరించి నీకు చేతనైంది చేసుకోమని చెప్పి ఆఫీస్ నుంచి అన్న తర్వాత ఇక్కడి నుంచి రెస్పాన్స్ లేనప్పుడు ఇలాంటి అవాంఛన నిరాధారమైన ఆధారాలన్నీ కూడా అతను ఉన్నవి లేని అసత్య ప్రచారాలన్నీ కూడా ఒక కథనాల కింద, అది సీరియల్ కింద రాసుకుంటూ వస్తున్నాడు. ఫస్ట్ రోజును చూసాం, ఇదేదో సోషల్ మీడియాలో పేపర్ అని చెప్పేసి అన్నారు. 8 మంది ఎమ్మెల్యేల మీద రాశాడు, 8 మంది ఎమ్మెల్యేల మీద. ఇలాగ రాష్ట్ర ఇతను వదిలేస్తే కనుక రాష్ట్రం మొత్తంలో రాజకీయ వ్యవస్థను భ్రష్టుపరిచే పరిస్థితి ఉంది. కాబట్టి రాష్ట్రంలో ఉన్న నియోజకవర్గాలు అనే విషయాల గురించి మాకు అనవసరమైన విషయం. ఒక పోలవరం నీతివంతమైన పరిపాలన చేయాలని చెప్పి మేము సిద్ధంగా ఉన్నాం. మా ఎమ్మెల్యే మీద బురద జల్లాడు కాబట్టి ఇతని సంగతి ఏంటో లీగల్గా ఇటు చట్టపరంగా కూడా తేల్చేదాకా, ఇదే జీలుగుమిల్లి స్టేషన్కి అతను అరెస్ట్ చేసి తీసుకొచ్చేదాకా కూడా మా కార్యాచరణ ఆగదు. 7 మండలాల్లో రేపు ఒక్కరోజు సమయం ఇస్తున్నాం. అధికారులకు కానీ వీళ్ళందరికీ కూడా మేము దయించి సహకరించండి, అతని మీద చర్య తీసుకోవాల్సిన కోరుతున్నాం. లేని పక్షాన నెక్స్ట్ ఆల్టర్నేటివ్ కార్యక్రమం అనేది ఎన్డీఏ కూటమి నుంచి, జనసేన పార్టీ నుంచి కూడా 7 మండలాల నుంచి కార్యకర్తలతో నెక్స్ట్ కార్యక్రమం అనేది కార్యాచరణ చేపడతాం. ఇలాంటి అవాస్తవాలు రాయకుండా మళ్ళీ ఎలాంటి ఏ తప్పు సోషల్ మీడియాలో జరగకుండా ఉండేలాగా కూడా అందరూ సుభిక్షంగా ఉండాలని చెప్పి కోరుతూ, దయించి పాత్రికేయ మిత్రులందరూ కూడా వాస్తవాల్ని రాసి అభివృద్ధి మీద దృష్టి పెట్టించి మీ అందరి సహకారం కూడా కావాలని కోరుకుంటూ, ఇవాళ ఈ కార్యక్రమానికి వచ్చిన 7 మండలాల నాయకులందరూ కూడా ధన్యవాదాలు చెప్పుకుంటూ, ఫర్దర్ కార్యక్రమం మనకి కార్యాచరణ ఉండి రేపు ఒక్కరోజుకి మన పోలీస్ వారికి ఈ రోజు రిపోర్ట్ ఇవ్వడం జరిగింది, నిన్న ఒక రిపోర్ట్ ఇవ్వడం జరిగింది. రేపు మొత్తం 7 మండలాల్లో ఎవరి మండలాల్లో వాళ్ళు ప్రెస్ మీట్లు పెట్టండి. ప్రెస్ మీట్లు పెట్టి మీ సంఘీభావం అనేది తెలియపరిచి అతని మీద చర్య తీసుకునేలాగా క్యాడర్ అంతా చేయాలని చెప్పి సభాముఖంగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.